మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆ వార్డు ప్రజలకు దివంగత ఎమ్మెల్యే సాయన్న అంటే ఎక్కడలేని అభిమానం. ఆయన లేకున్నా గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్న అభిమానులు సైతం ఆ వార్డులో ఉన్నారు. కంటోన్మెంట్లో మొట్టమొదటి సాయన్న కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు సాయన్నను గుర్తు చేసుకుంటారంటే సాయన్నపై ఉన్న అభిమానం మాటల్లో చెప్పలేనిది. తమ వార్డు అభివృద్ధికి సాయన్న చేసిన కృషి వారి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. సాయన్న వర్ధంతి సంతాప సభలు నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకునేందుకు రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు సిద్ధమయ్యారు.
అమర్ హై, అమర్ హై సాయన్న.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన సాయన్న కంటోన్మెంట్ ప్రజల్లో చిరస్మరణీయంగా నిలిచారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా సాయన్నకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. వివాదరహితుడిగా అందరితో కలిసిమెలిసి ఉండే సాయన్నను కంటోన్మెంట్ ప్రజలు ఆదరిస్తూ వచ్చారు. రెండో వార్డు విషయానికి వస్తే సాయన్న అంటే ఎక్కడ లేని అభిమానం ఉన్న నాయకులు, ప్రజలు ఉన్నారు. కంటోన్మెంట్ లో ఎక్కడా లేని విధంగా రెండో వార్డులో జరిగిన అభివృద్ధి పనులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలతో రెండో వార్డు ప్రజలు సాయన్నకు అభిమానులుగా మారారు. సాయన్న హఠాన్మరణం వార్డు ప్రజలను తీవ్ర దుఃఖంలో ముంచివేసింది. సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద సాయన్న కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి సాయన్నపై ఉన్న అభిమానాన్ని సిల్వర్ కాంపౌండ్ వాసులతో పాటు బీఆర్ఎస్ నాయకులు చాటుకున్నారు.
సాయన్న, సాయన్న.
ఫిబ్రవరి 19వ తేదీన దివంగత ఎమ్మెల్యే సాయన్న వర్ధంతిని పురస్కరించుకుని తమ అభిమాన నేత చేసిన అభివృద్ధిని చాటి చెప్పడంతో పాటు ఆయనను స్మరించుకునేలా ఈ నెల 6వ తేదీ మంగళవారం నుండి 19వ తేదీ వరకు సంతాప దినాలు నిర్వహించేందుకు రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు తీర్మానించుకున్నారు.
20 మంది కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు రెండో వార్డు నుంచి డబల్ బెడ్రూమ్ 105 గల్లీ, గన్ బజార్, కట్టమైసమ్మ, సిబిఎన్ నగర్, చర్చి గల్లీ, ప్రతి ఒక్క ఏరియా నుంచి కార్యకర్తలు మొత్తం మూకుమ్మడిగా ఒక్కసారి జమ అయ్యి మరి ఈ సాయన్న వర్ధంతి గురించి చర్చించి తీర్మానం చేసి మరి సంతాప సభలు నిర్వహించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది.
సోమవారం రెండో వార్డు ముదిరాజ్ కమ్యూనిటీ హాల్లో రెండో వార్డుకు చెందిన సీనియర్ నాయకులు సమావేశమయ్యారు. 19న నిర్వహించే వర్ధంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని తీర్మానించుకున్నారు. 16 రోజుల పాటు సంతాప దినాలు నిర్వహించి రెండో వార్డు కొరకు సాయన్న చేసిన కృషిని చాటి చెప్తూ ప్రతిరోజు ఒక్కొక్క చోట కార్యక్రమాలను నిర్వహించుకునేందుకు సీనియర్ నాయకులు తీర్మానించారు.
మా బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి ఒక పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం నిర్ణయించుకున్నాము. ఈ అన్ని ఏరియాలలో సభలు పెట్టుకుంటా లాస్ట్ రోజు 19th ఫిబ్రవరి రోజు ఈడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి మేము అందరం కార్యకర్తం ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం చేసి ఆయన పేరు మీద శ్రద్ధాంజలి ఘటించాలని కోరుకుంటున్నాం. మా ఎమ్మెల్యే లాస్య నందితకు తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఇక్కడ చేయడం జరుగుతుంది.
రెండో వార్డులో స్థానిక బీఆర్ఎస్ నాయకులంతా ఒకటయ్యారు. ఎవరి ప్రమేయం లేకుండా సేవలు రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకులంతా కలిసికట్టుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ సాయన్న గొప్పతనాన్ని గల్లీ గల్లీకి తీసుకెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. కంటోన్మెంట్లో ఏ వార్డులో కూడా సాయన్న విగ్రహాలను ఏర్పాటు చేయకముందే తమ వార్డులో ఏర్పాటు చేసి ప్రతిరోజు సాయన్న విగ్రహాన్ని చూస్తూ తమ మధ్యలో సాయన్న ఉన్నారంటూ సంతోషపడుతుంటున్నామని సిల్వర్ కాంపౌండ్ వాసులు చెప్తున్నారు. తమకు ఎంతో సహకారంగా నిలిచిన సాయన్న జ్ఞాపకాలను పంచుకునేలా సంతాప దినాలను నిర్వహించుకోవడం జరుగుతుందని వారు తెలిపారు.
రేపటి నుంచి సంతాపన ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతుంది.
19th ఫిబ్రవరికి డెత్ యానివర్సరీ ఉంది. అప్పుడు దాకా మేము ఏదో ఒకటి కార్యక్రమంతో పబ్లిక్కి సేవలు చేసుకుంటా, ఆయన పేరు మీద పుణ్య పనులు చేసుకుంటా ఈ ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తామని ఈరోజు మేము అందరం తీర్మానం చేసినాం. సో.
అసెంబ్లీ ఎన్నికల్లో సైతం సాయన్న కుమార్తె లాస్య నందితను భారీ మేజారిటీతో గెలిపించి సాయన్నపై ఉన్న అభిమానాన్ని స్థానిక బీఆర్ఎస్ శ్రేణులు చాటుకున్నారు. వార్డు బీఆర్ఎస్ నాయకులంతా తమ మధ్య ఉన్న ఐకమత్యాన్ని చాటి చెప్పేలా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకొచ్చారు. వార్డు బీఆర్ఎస్ నాయకుల ప్రాధాన్యత తగ్గుతుండటంతో వార్డు నాయకులంతా ఒక్కటై సాయన్న శిష్యులుగా ముందుకు సాగాలనే ఆలోచనతో వార్డు నాయకులు ఉన్నట్లుగా తెలుస్తుంది. సంతాప దినాల పేరుతో ఫోటోలకు పరిమితమవుతారా లేక వాడవాడలా సంతాప సభలు నిర్వహించి సాయన్నపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటారో వేచి చూడాలి. హంగు ఆర్భాటాలతో హడావిడి చేశారు. కూల్ చేస్తాం, తీసేస్తామంటూ బాహాబాహికి సిద్ధమయ్యారు. రూల్స్ ప్రకారం అంటే రూల్స్ అతిక్రమించి అంటూ వాగ్వాదానికి దిగారు. తీరా సీన్ కట్ చేస్తే యజమాని చివాట్లు, ఫోన్ కాల్తో అడుగు వెనక్కేశారు. సమయం ఇస్తున్నాం, ఆలోగా కూల్చివేయండి అంటూ చాయిస్ is yours అంటూ అడుగు వెనక్కి వేయగా మీ చాయిస్ మీ వద్దే ఉంచుకోండి అంటూ అప్పుడే హెచ్చరించినా అంతసేపు ప్రగల్భాలు పలికిన అధికారులకు ఇది పరాజయంగానే మారిపోయింది. మధ్యతరగతి వారికి మాత్రం నో చాయిస్ అంటూ సిద్ధమయ్యే అధికారులు అక్కడ చట్టం మాత్రం వారికే చుట్టంగా మారితే చర్యలు తీసుకోవాల్సిన వారు కాస్త సమయం ఇచ్చి వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడగా వారిచ్చిన సమయం గడిచిపోయినా అక్కడ మార్పు లేకపోగా యథా రాజి తథాస్థితి అంటూ రాజభోగాలు వారికైతే పరుగులు పెట్టిన అధికారులు చివాట్లు మినహా ఏమీ మిగలలేదు. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అక్రమ కట్టడాల విషయంలో అధికారుల వైఖరి ఏమిటన్న ప్రశ్నలు వినిపిస్తుంటే, అధికారుల పనితీరు బేషంటూ కొందరు కితాబిస్తుంటే, ఇదే వారి పనితీరు అంటూ మరికొందరు దీర్ఘాలు తీస్తుంటే సీఓకు అసలు చిత్రం తెలియనివ్వకుండా ఇష్టారాజ్యంగా వారి పనితీరు సాగుతుందన్న విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. మరి కంటోన్మెంట్లో ఇంజనీర్ల పనితనం అలా ఉందా అంటే ఏమో అన్న సమాధానమే వస్తుండగా ధనికులకు ఒక న్యాయం, గరీబీలకు మరో న్యాయం అన్న అపవాదులు సైతం వినిపిస్తున్నాయి.
ఈ షెడ్ ఇస్తే
నేను సార్తో మాట్లాడినా కదా, నేను మాట్లాడించిన కదా, నేను సార్తోనే మాట్లాడినా కదా.
ఎందుకంటే మళ్ళా మాకు ఫోన్ చేసుకుని మళ్ళా రానియకండి మమ్మల్ని.
అట్లా కాదు, నువ్వు ఏదో అందరం ముంగట గులగొట్టేసి శుద్ధ పూసలు లెక్క నాకు చెప్పకు. నేను మీ మర్యాద ఇచ్చిన, మీరు మర్యాద నన్ను రెచ్చగొట్టేది మీరే రెచ్చగొట్టారు.
మేమే రెచ్చగొట్టలేదు,
నేను పోయి మాట్లాడితే దాకా వినలేదు.
మేమే రెచ్చగొట్టలేదు.
ఎందుకు వచ్చింది మీకు అంత ఆవేశం? ఎందుకు వచ్చింది?
అది అడగండి మీరు సార్ని అడగండి, మీరు అది తీసుకొని ఫోటో పెట్టండి.
ఏమొచ్చింది ఇప్పుడు? డ్యామేజ్ చేసి ఎవరికి ఏమొచ్చింది? నేను దిగాను ఇప్పుడు, నేను సార్తో మాట్లాడినా కదా, నేను దిగాను ఇప్పుడు.
కంటోన్మెంట్లో భవనాల అనుమతులు కావాలంటే చాలు, అది కష్టమే అని భావిస్తారు. ఎఫ్ఎస్ఐతో మొదలుకొని పలు అంశాల్లో కంటోన్మెంట్ రూల్స్ పకడ్బందీగా ఉండగా జీహెచ్ఎంసీతో పోలిస్తే భారీ వ్యత్యాసం ఉంటుందని, అక్కడ నిర్మాణానికి ఓకే అంటూ పరుగులు తీస్తే బిల్డర్లు ఇక్కడ మాత్రం నోనో అంటూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఆన్లైన్లో తక్కువ సమయంలో అనుమతులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తామంటూ ఉన్నతాధికారులు తీర్మానాలు చేస్తుంటే ఇక్కడ ముట్ట చెప్పే అంత బడ్జెట్ మరెక్కడా ఉందనంటూ గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. కంట్ లివర్ అంటూ మొదలుపెట్టి సెట్ బ్యాక్ల వరకు ఇక్కడ భవన అనుమతుల్లో ప్రతి చోట చిక్కుముడే ఉండగా వాటిని ఛేదించడం అంటే అభిమన్యుడి పద్మవ్యూహం ఛేదించినట్టే అన్న మాట వినిపిస్తుండగా, ఇలా ప్రతిదానిలోనూ మెలక ఉండగా ఆ మెలికలే కొందరికి కాసుల పంట పండిస్తుంటే ఇంజనీర్లకు తలనొప్పులుగా మారి ఇబ్బందులు నెడుతున్నాయన్న ప్రచారం సాగుతుంది.
కొద్ది రోజులుగా కేజీఆర్ గార్డెన్లో షెడ్డును అక్రమంగా నిర్మించారంటూ సీఈఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో కూల్చివేతలు చేపట్టారు కంటోన్మెంట్ అధికారులు. కంటోన్మెంట్ సిబ్బందితో మొదలుకొని ఇంజనీర్ల వరకు అక్కడే అడ్డా వేసి యజమాని వచ్చేలోపే పని మొదలెట్టగా కోర్టులో ఉన్న వ్యవహారంలో ఎలా జోక్యం చేసుకుంటారంటూ ఇంజనీర్లకు గట్టిగానే వాయించేశాడు పద్మారెడ్డి అనే యజమాని. చివరికి ఇంజనీర్ల తిట్ల పురాణం తప్పకపోగా తప్పు చేసిన వారిలా వారు వెనక్కి తగ్గక తప్పలేదు. సీఈఓ మధుకర్ నాయక్ జోక్యంతో వారు వెనకడుగు వేసిన ప్రతి ఒక్క ఇంజనీర్లో ఉన్న సత్సంబంధాలతో ఆ భూ యజమాని వారి చరిత్రను కక్కేసినంత పనిచేశారు. ఉద్యోగం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనతో వారికి పరిచయం ఉండగా కొత్తగా ఈ రోజు రూల్స్ మాట్లాడడంలో ఆయన కూడా కాల్చుకు వచ్చింది. చివరకు సీఈఓ ఫోన్ కాల్తో వెనక్కి తిరిగి కొంత సమయం ఇస్తున్నాం, కూల్చివేసి ఫోటోలు పెట్టండి అంటూ ఉపదేశం అందిస్తే కూల్చేది లేదు, ఏది లేదు, నేను సీఈఓతో మాట్లాడానంటూ వెనక్కి పంపించేశారు. రూల్స్ ప్రకారమే కోర్టు చట్టాలతో నేనున్నానంటూ పద్మారెడ్డి చెప్తుండగా ఇక వారు చెప్పినంత మాత్రాన నేను కూల్చేదే లేదంటూ అలానే ఉంచేశారు. ఇంజనీర్లు చెప్పినా ఎవరు ఎలా వచ్చినన్నా తను మాత్రం కూల్చేది లేదంటూ అలానే ఉంచగా ఆ రోజు అంత సీన్ జరిగినా ప్రస్తుతం మాత్రం ఆయన నిర్మించిన షెడ్లో రేకును కూడా తొలగించలేదు. ఇలా ఆయన వ్యవహారంలోనే కాదు చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉండగా నిర్మాణం చేసినప్పుడు చూస్తూ ఊరుకుంటూ అది పూర్తయ్యే సమయానికి రూల్స్ పేరుతో హడావిడి చేస్తున్నారనే విమర్శలు ఇంజనీర్లపై వినిపిస్తుండగా సీఈఓకు అసలు వ్యవహారం తెలియకుండా కథ నడిపించేస్తున్నారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే సీఈఓ దాకా వెళ్ళినప్పుడే హడావిడి చేసే అధికారులు ఆయన వరకు అక్రమ కట్టడం వ్యవహారం వెళ్ళకపోతే వాటాలేసి మరీ మిగతా వారికి అందించేస్తూ ఎవరు కాల్ చేసినా ఆ యజమాని వివరాలు అందించేసి బోర్డు కార్యాలయం వరకు రాకుండా అక్కడే ముగింపు పలికిస్తున్నారంటూ విమర్శలు వినిపిస్తుండగా మనం చూస్తున్న పైగా కాలనీలో ఈ కట్టడాల్లో ఏవి సక్రమమో ఏవి అక్రమమో వారికి తెలియాలి.
వాడు ఎట్లా మాట్లాడు, 3 రోజులు ఎట్లా మాట్లాడుతున్నాడు, ర్యాష్గా మాట్లాడుతుండు. మరి నాకేం చుట్టామా? కానీ నాకు పగుందా ఇంకోటి? కానీ నాకు పగుందా?
నడిపించే వారికి రాసుల పంట, బెదిరించే వారికి కాసుల పంట, ఎదురు తిరిగిన వారికి బెదిరింపుల మూత, ఇలా ఏది కావాలన్నా రెడీమేడ్గా అధికారుల వద్దే లభిస్తున్నట్లు సమాచారం కాగా సీఓ ఒకటి తలిస్తే ఇక్కడ జరిగేది మరోలా అన్నట్లుగా వ్యవహారం ఉండగా మరి అక్రమ కట్టడాల వ్యవహారంలో మాకెందుకులే అంటూ నెట్టు చేస్తారా లేక ఆరంభంలోనే సూరత్వాన్ని మరలా ప్రదర్శిస్తారా అన్నది త్వరలోనే తెలియనుండగా త్వరలో వార్డుల వారీగా అక్రమ కట్టడాల చిట్టాతో ఫోకస్ లో కలుద్దాం. ఇది ఈనాటి ప్రత్యేక కథనం.
మానవతా దృక్పథంతో కంటోన్మెంట్ ప్రజలు ముందుకొచ్చి యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సురేష్ ను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ విజ్ఞప్తి చేశారు. రోడ్డు ప్రమాదంలో గాయపడి సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సురేష్ ను గజ్వేల్ భరత్ సోమవారం పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. తన వంతుగా 5,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని సురేష్ కుటుంబ సభ్యులకు గజ్వేల్ భరత్ అందించారు. ఆసుపత్రిలో డబ్బు కట్టలేని స్థితిలో ఉన్న సురేష్ కుటుంబ సభ్యులకు వాల్మీకి నగర్, గాంధీనగర్ చెందిన బస్తీవాసులు, స్నేహితులు చేస్తున్న ప్రయత్నాన్ని గజ్వేల్ భరత్ అభినందించారు. ఓ యువకుడి ప్రాణాలు కాపాడేందుకు ఎవరికి తోచిన సాయాన్ని వారు అందించాలని గజ్వేల్ భరత్ విజ్ఞప్తి చేశారు.
కూడా దయచేసి ఒక్కసారి గుర్తు చేసుకోండి. అందరం బాగుంటేనే మనం కూడా బాగుంటాము. ఒక్కసారి నేను రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ కూడా, ఒక్క హెల్ప్ చేయండి. మీరు చేసే ఒక 500 కానివ్వండి, 1000 రూపాయలు కానీ ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. మనందరం కలిసి కాపాడుకుందాం ఒక ప్రాణాన్ని. ఒకటే నేను ఏమంటే అందరం మంచిగా ఉండాలి, అందరం మన సురేష్ కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
కంటోన్మెంట్ 5వ వార్డు లలితానగర్ కాలనీలో ఛాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ నాయకుడు ఓబీసీ మోర్చా తెలంగాణ కన్వీనర్ దామోదరరావు మోహన్ రావుల ఆధ్వర్యంలో ఛాయ్ పే చర్చ కార్యక్రమాన్ని ఆదివారం రాత్రి నిర్వహించారు. ముఖ్య అతిథిగా మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్రావు హాజరయ్యారు. అయోధ్య రామ మందిర నిర్మాణ విజయోత్సవంలో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో దేశ అభివృద్ధి తదితర అంశాలపై చర్చించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మురళీధర్రావు సూచించారు. ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ కు చెందిన పలు సమస్యలను కాలనీవాసులు మురళీధర్రావు దృష్టికి తీసుకెళ్లారు. క్షేత్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని మురళీధర్రావు ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్న మురళీధర్రావు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా పలు కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేరువయ్యేలా ముందుకు సాగుతున్నారు. కార్యక్రమానికి హాజరైన మురళీధర్రావుకు 2200 సంవత్సరాల నాటి పురాతన శాతవాహన నాణ్యాన్ని మురళీధర్రావుకు సీనియర్ నాయకుడు మూషం దామోదరరావు బహుకరించారు. ఛాయ్ పే చర్చ కార్యక్రమానికి హాజరైన మురళీధర్రావును ఆయన ఘనంగా సన్మానించారు.
మరొకసారి 2024లో జరిగేటువంటి రాబోయే నెలల్లో జరిగేటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో అవి దేశ సమగ్ర అభివృద్ధి కోసం బీద బడుగు వర్గ.
విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని మాజీ మేయర్, మాజీ ఎంపీ డి శ్రీనివాస్ పెద్ద కుమారుడు ధర్మపురి సంజయ్ సందర్శించారు. బోయినపల్లిలో విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ తో ధర్మపురి సంజయ్ కు సత్సంబంధాలుండగా నందకిషోర్ ఆహ్వానంతో బోయినపల్లిలోని విఆర్ ఆసుపత్రిలో అడుగుపెట్టారు. ఆసుపత్రికి అతిథిగా వచ్చిన ధర్మపురి సంజయ్ కి నందకిషోర్ పూల బొకేను అందించి ఘన స్వాగతం పలికారు. బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ శాలువా కప్పి సన్మానించి ఆసుపత్రిలోకి ఆహ్వానం పలికారు. ఆసుపత్రిలో ఉన్న సేవలను పరిశీలించారు. బోయినపల్లి ప్రాంత వాసులకు చేరువలో అన్ని రకాల వైద్య సేవలు అందించడంపై నందకిషోర్ ను సంజయ్ అభినందించారు. కార్పొరేట్ ఆసుపత్రుల స్థాయిలో పరిశుభ్రత పాటించడంతో పాటు అన్ని రకాల వైద్యాలు అందుబాటులో ఉంచడంపై ఆనందం వ్యక్తం చేశారు. త్వరలో మరిన్ని సేవలను ఆసుపత్రిలో అందుబాటులోకి తీసుకురానున్నట్లు నందకిషోర్ తెలిపారు. తన సన్నిహితుడైన నందకిషోర్ ఇంతటి సేవలతో ప్రజల ఆరోగ్యానికి భరోసాను అందించేలా అతి తక్కువ రుసుముతో వైద్య సేవలు అందిస్తూ ఉండడంపై కిషోర్ ను అభినందించడంతో పాటు తన వంతుగా సహాయ సహకారాలు అందుతాయంటూ హామీని మాజీ మేయర్ ధర్మపురి అరవింద్ అందించారు. రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులంతా కలిసికట్టుగా బేగంపేట్ ఎస్హెచ్ఓ రామయ్య, ఎస్ఐ ప్రమోద్ రెడ్డిని కలిశారు. ఇటీవల బేగంపేట్ సీఐగా బాధ్యతలు చేపట్టిన ప్రమోద్ రెడ్డిని కలిసి శాలువతో సత్కరించి తమను తాము పరిచయం చేసుకున్నారు. రెండో వార్డు నార్త్ జోన్ పరిధిలో బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. పోలీస్ స్టేషన్ సీఐగా బాధ్యతలు చేపట్టిన రామయ్యను కలిసి పలు విషయాలపై చర్చించారు. తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని, పోలీసులు సైతం తమకు సహాయ సహకారంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. రెండో వార్డులో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా చూసుకుంటామని, పోలీసుల సహకారం ఎంతో ముఖ్యమని రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు పోలీసులను కోరారు. సీఐని కలిసిన వారిలో సీనియర్ నాయకులు ఆంజనేయులు, రఘురాం, నరేష్, శ్రీనివాస్, నయీంబాయ్, ధన్రాజ్, బాలరాజ్, గఫార్, జిలానీ, గౌస్, యూసుఫ్, రఫీజ్ బాయ్, సలీం సాహెబ్, జూనియర్ జబ్బార్, బాషా, శ్యామ్, ముజీబ్ బాయ్, గోవర్ధన్, అజీం, తౌఫీక్ తో పాటు పలువురు సిఐని కలిసి సన్మానించిన వారిలో ఉన్నారు. అయోధ్య రాములవారి దర్శనానికి బీజేపీ నాయకులకు ప్రత్యేక రైలును ఏర్పాటు చేశారు. రామ భక్తుల కోసం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి అయోధ్యకు ప్రత్యేక రైలు సోమవారం బయలుదేరింది. రామమందిర నిర్మాణంలో పార్టీ శ్రేణులు కీలక భూమిక పోషిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో బీజేపీ నాయకులు చేసిన కృషి ఎంతగానో ఉంది. రామమందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని రాములవారి అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు ఉత్సాహంగా నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న రామభక్తులు పెద్ద సంఖ్యలో ప్రత్యేక రైల్లో అయోధ్యకు ప్రయాణమయ్యారు. ఎమ్మెల్యేలు వెంకటరమణారెడ్డి, సత్యనారాయణ గుప్తా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్, జిల్లా అధ్యక్షులు చింతల రామచంద్రారెడ్డి, గౌతమ్ రావు, శ్యామ్ కుమార్ తో పాటు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని అయోధ్యకు బయలుదేరిన ప్రత్యేక రైలుకు జెండా ఊపి రామభక్తులకు అభినందనలు తెలిపారు. అయోధ్యకు బయలుదేరిన భక్తులకు Monda division corporator Kontham Deepika Naresh fruits అందించారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సికింద్రాబాద్ జిల్లా Congress committee general secretary S Venkatesh ను పలువురు అభినందనలతో ముంచెత్తారు. జనరల్ సెక్రటరీగా ఎంపికైన ఎస్ వెంకటేశంను పలువురు శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడిగా పార్టీ బలోపేతానికి వెంకటేష్ చేసిన కృషిని వారు అభినందించారు. TPCC general secretary Bollu Kishan, senior నాయకుడు బాలరాజు యాదవ్, బంగారు సదరన్ హరికృష్ణతో పాటు పలువురు ఎస్ వెంకటేష్ ను సన్మానించారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ కుటుంబ సభ్యులు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. తన కుమారుడి పుట్టినరోజును పురస్కరించుకుని లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో స్వామివారిని దర్శించుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని నరసింహ ముదిరాజ్ అన్నారు.
బస్తీవాసుల ఫిర్యాదుతో కలుషిత నీటి సమస్యను వెంటనే పరిష్కరించి వారి సమస్య తీర్చడంతో బోర్డు మాజీ వీపీ జంపన్న ప్రతాప్ కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డులో చిన్నతోకట్ట ప్రాంతంలో 3 రోజులుగా కలుషిత నీరు సరఫరా జరగడంతో స్థానిక బస్తీవాసులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ తరుణంలో నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జజుల క్రాంతి సమస్యను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ కు తీసుకువెళ్లారు. దీంతో వెంటనే కంటోన్మెంట్ అధికారుల దృష్టికి జంపన్న ప్రతాప్ తీసుకువెళ్లగా నేడు సమస్యను పరిష్కరించే పనిలో కంటోన్మెంట్ సిబ్బంది నిమగ్నమయ్యారు. జరుగుతున్న పనులను క్రాంతి, సాయి, సీతారాం, కుమార్, హరిప్రసాద్, హరికృష్ణతో పాటు పలువురు పర్యవేక్షించారు. అభివృద్ధి పనులు జరుగుతున్న చోట పర్యటించడమే కాకుండా నాణ్యత ప్రమాణాలు పరిశీలిస్తూ డివిజన్ ప్రజలకు ఇబ్బంది కలగకుండా వేగవంతంగా పనులు పూర్తి చేయాలని సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ జీహెచ్ఎంసీ అధికారులకు సూచించారు. మేడిబావిలో జరుగుతున్న సీసీ రోడ్డు పనులు సోమవారం సామల హేమ పరిశీలించారు. సుమారు 30 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. అండర్ గ్రౌండ్ పైప్ లైన్ పనులతో పాటు సీసీ రోడ్డు పనులు పర్యవేక్షిస్తూ డివిజన్ ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడటం జరుగుతోందన్నారు సామల హేమ. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో డివిజన్ల అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేయడం జరుగుతోందని అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి చెప్పారు. అడ్డగుట్ట డివిజన్లో శాంతినగర్లో పలు చోట్ల జరుగుతున్న under ground drainage pipe line పనులు కార్పొరేటర్ ప్రసన్నలక్ష్మి పరిశీలించారు. నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పనులు పూర్తి చేయాలని ఆమె సంబంధిత కాంట్రాక్టర్కు సూచించారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే పద్మారావు దృష్టికి తీసుకెళ్లడంతో అభివృద్ధి పనులకు నిధులు కేటాయించి వేగవంతంగా పనులు పూర్తి చేయడం జరుగుతోందన్నారు.
కేవలం 800 రూపాయల కోసం ఓ వ్యక్తి ప్రాణం తీసే వరకు వెళ్ళింది. డబ్బు కోసం మానవత్వం మర్చిన ఆ కసాయ్ విచక్షరహితంగా చేసిన దాడిలో ఒకరు ప్రాణాలు వదిలితే మరొకరు ఆసుపత్రి పాలయ్యారు. నిశా తలకెక్కిన మత్తులో డబ్బు కోసం ఆ కర్కసవాది చేసిన రక్తకాండ పోలీసులను ఉరుకులు పరుగులు ఎత్తించగా వేకువజామున అందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. యాచకుడి ప్రాణం తీసి దర్జాగా పరారైన నిందితుడిని పట్టుకోవడం కోసం చేసిన పోలీసుల ప్రయత్నం ఫలించగా హత్య చేసి దర్జాగా పరారైన నిందితుడిని కటకటాలోకి నెట్టి హతుడి ఎవరన్న దానిపై దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు.
బానిస కాకపోతే ఆ తాగుడుకు డబ్బులు లేనప్పుడు ఇలాంటి నేరాలకు పాల్పడి అవతల వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా డబ్బులు లాక్కోవడం.
మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెరట్ రోడ్లో పెట్రోల్ స్టేషన్ వద్ద జనవరి 29వ తేదీన ఓ యాచకుడు దారుణ హత్యకు గురయ్యాడు. వేకువజామున ప్రభుత్వ స్కూల్ ఫుట్పాత్ పై ఓ యాచకుడు రక్తపు మడుగులో పడి ఉండడం గమనించిన స్థానికులు 100కు డయల్ చేసి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు జరుపుతుండగా అదే సమయంలో మరోచోట మిథిలేష్ కుమార్ అనే వ్యక్తి మిథిలేష్ దగ్గర ఉన్న 800 రూపాయలు ఇవ్వాలంటూ పదునైన బ్లేడ్తో దాడి చేశాడు. రెండు చోట్ల దాడికి పాల్పడింది ఒక్కరే అంటూ తేలడంతో దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. డీసీపీ రోహిణి ప్రియదర్శిని ఆదేశాలతో additional DCC Madhusudan Rao, ACP Ravindra Yadav పర్యవేక్షణలో సీఐ రామకృష్ణ ఆధ్వర్యంలో గోపాలపురం, రాంగోపాల్పేట మార్కెట్, మహంకాళి క్రైమ్ టీంలు ఎస్ఐలు రంగంలోకి దిగారు. చుట్టుపక్కల ఉన్న సీసీ వీడియోలో నిందితుని ఎవరన్న విషయాలను గుర్తించడంతో పాటు మిథిలేష్ యాదవ్ ఇచ్చిన సమాచారంతో నిందితుని గుర్తించారు. అతని కోసం వేట ప్రారంభించిన పోలీసులు నిందితుడు నిజామాబాద్ పారిపోయినట్లు గుర్తించి టీంలుగా వెళ్లి అతని కోసం గాలించారు. చివరకు నిందితుని పట్టుకున్న పోలీసులు అతన్ని నగరంకు తరలించారు. మహమ్మద్ మోసిన్ ఖాన్ నిజామాబాద్ వాసి కాగా నగరానికి వచ్చి గాంధీ ఆసుపత్రి ఫుట్పాత్ పై జీవనం సాగిస్తూ మద్యానికి బానిసై పలుచోట్ల నేరాలకు పాల్పడ్డారు. 29న రాత్రి సమయంలో కూడా డబ్బు కోసం యాచకుణ్ణి హత్య చేయడంతో పాటు మరో వ్యక్తిపై హత్యాయత్నానికి పాల్పడి అతని వద్ద ఉన్న 800 రూపాయలతో పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న మార్కెట్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించి చివరికి నిందితుడిని అరెస్ట్ చేశారు.
సీసీటీవీ ఫుటేజెస్ కానివ్వండి, లేకపోతే అక్కడ చుట్టుపక్కల అతని గురించి వాకప్ చేయడం కానివ్వండి, రకరకాల మార్గాల్లో అతన్ని గుర్తించడానికి చేసిన ప్రయత్నం నిన్న రాత్రి అతను నిజామాబాద్కు చెందిన వ్యక్తి అని చెప్పి తెలియడం జరిగింది. వెంటనే అక్కడికి ఒక బృందం వెళ్ళి అతన్ని అక్కడ అరెస్ట్ చేసి రాత్రి తీసుకురావడం జరిగింది. అతను
కేవలం డబ్బు కోసం మద్యం త్రాగాలన్న కోరికతో ఇలాంటి దారుణానికి నిందితులు పాల్పడగా ఒకరు ప్రాణాలు కోల్పోతే మరొకరు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి ఇంటికి చేరుకోగా చనిపోయిన యాచకుడు ఎవరన్నది ఇంకా ప్రశ్నగానే ఉండగా అతని ఆచూకీ కోసం పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.